Welcome to T V forty nine news. Jammu కాశ్మీర్లోని పహల్గాం వద్ద పర్యాటకులపై సాయుధ ముష్కరుల దాడిని ఆళ్లగడ్డ ముస్లిం సంఘ నాయకులు తీవ్రంగా ఖండించారు. శుక్రవారం మసీదులో ప్రార్థనలు నిర్వహించి శాంతియుత ర్యాలీ నిర్వహించారు. ఆళ్లగడ్డ మండల ప్రభుత్వ హాజీ మహ్మద్ జాఫర్ సాదిక్, ఆళ్లగడ్డ ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి అమీర్ బాషాలు మాట్లాడుతూ ఇది అత్యంత హేయమైన చర్య అని, ఇస్లాంలో ఇటువంటి మతపరమైన చర్యలకు తావులేదని పేర్కొన్నారు.
ఇస్లాం నందు ఇలాంటి ఖురాన్లో ఉన్నటువంటి ఆరు వేల ఆరు వందల చిల్లర యొక్క వాక్యాలు, మనం ఆచరిస్తున్నటువంటి ఏడు దాదాపు హదీసు కాండముల యందు ఇలాంటి చర్యలు కానీ ఇలా మతపరమైన దాడులు కానీ లేవు. ఇస్లాం ఖండిస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లో దీన్ని మనం సమ్మతించాం. ఇలాంటి దుర్ఘటన నుండి అల్లా ప్రతి ఒక్కళ్ళను కాపాడు. ఇస్లాం.
రెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాలో పహల్గామ్ సమీపంన బైరన్ లోయలో ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ వచ్చేటువంటి యాత్రికుల మీద కొందరు ముష్కరులు వారి మీద దాడి చేయడము జరిగింది. ఆ దాడిలో దాదాపు ఇరవై ఆరు మంది చనిపోవడం జరిగింది. ఇది ఈ ఈ యొక్క దుర్ఘటన చాలా అమానుష్యమైనది, రాక్షసత్వం కూడుకున్నది, మానవత్వాన్ని మంట కలిపినటువంటి దుర్ఘటన. దీని ఈ ఈ యొక్క ఖండన మేము ఆళ్లగడ్డ ముస్లిం సోదరులందరూ కూడా ఈరోజు జుమ్మా నమాజ్ నమాజ్ తర్వాత సమావేశమై సాదిక్ హజరత్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం మేము అందరం కూడా ఖండనిస్తున్నాము. దీన్ని ముక్త కంఠంతో కూడా ఈ యొక్క దుర్మార్గపు చర్యను, ఈ అమానుష చర్యను కూడా ఖండిస్తూ ఇక్కడ మనం అందరం ఒకటే అనే ఒక భావన తెలుపుతూ ఈ యొక్క సందర్భంగా ఇంకా ఈ యొక్క ఈ యొక్క ముష్కరుల అంటే ఈ సాయుధ ముష్కరుల వాళ్ళ యొక్క చేసినటువంటి దుర్ఘటనను ఖండిస్తున్నాం.